ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ముఖ్యమైన పదవుల యొక్క కనీస వయసులు ఇప్పుడు చూద్దాం. 35 ఇయర్స్ ప్రెసిడెంట్ అంటే రాష్ట్రపతి, వైస్ ప్రెసిడెంట్ ఉపరాష్ట్రపతి, గవర్నర్. ఈ మూడు పదవుల యొక్క కనీస వయసులు 35 ఇయర్స్ ఉండాలి. Next 30 years Rajya Sabha deputy chairman, Rajya Sabha సభ్యుడు ఎంపీస్ అంటాము, విధాన పరిషత్ చైర్మన్, విధాన పరిషత్ సభ్యుడు ఎమ్మెల్సీస్ అంటాము. ఈ నాలుగు పదవుల యొక్క కనీస వయసులు 30 ఇయర్స్ ఉండాలి. Next 25 years prime minister ప్రధానమంత్రి, లోక్సభ స్పీకర్, లోక్సభ డిప్యూటీ స్పీకర్, లోక్సభ సభ్యుడు, వీళ్ళని కూడా ఎంపీస్ అని అంటాము. ముఖ్యమంత్రి చీఫ్ మినిస్టర్, విధానసభ స్పీకర్, విధానసభ సభ్యుడు ఎమ్మెల్యేస్. ఈ ఏడు పదవుల యొక్క కనీస వయసులు 25 ఇయర్స్ ఉండాలి. ఇక్కడ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, రాజ్యసభ సభ్యుల యొక్క కనీస వయస్సు 30 ఇయర్స్, లోక్సభ సభ్యుల యొక్క కనీస వయస్సు 25 ఇయర్స్.